మొత్తం ఫీడర్లను చిక్కేసింది అది.
Hi friends, B N fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే కొత్త లొకేషన్కి అయితే వచ్చినాము. సో ఇదే కొత్త లొకేషను. సో ప్లేస్ అయితే బాగానే ఉంది, కాకపోతే మొత్తం సైడ్కి అయితే కంప చెట్లు ఉన్నాయి. అంటే ఫీడర్ లైన్కి మొత్తం కంప చెట్లు ఉన్నాయి సైడ్కి అయితే. సో చూద్దాం, ట్రై చేద్దాం. ఇక్కడ రవులు బొచ్చలు అయితే ఉన్నాయి దీనిలో, కాలువలు అయితే. సో ట్రై చేద్దాం. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొద్దిగా నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. సో చూద్దాం ఈరోజు అయితే ఏం ఫిషెస్ పడతాయి ఏంటనేది. సో ఫీడర్తోనే ఫిషింగ్ అయితే చేస్తున్నాను. సో చూద్దాం ఫ్రెండ్స్. ఇది బేట్ వచ్చేసి మీకు చెప్పినా కదా, తౌడు, గోధుమ పిండి, బియ్యం పిండి, దీనిలో వచ్చేసి బనానా, అంటే రెండు ఎగ్స్, ఇలాచీలు, ఈ ఐదు అనమాట. మీరు బేట్ గురించి చాలామంది అడుగుతారు, కాకపోతే నా ప్రీవియస్ వీడియో కూడా ఉంది చూడండి కావాలంటే. నేను బేటు ఒకటే బేట్ వాడతాను నేనైతే, వేరే చేంజ్ ఏం చేయను. మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా చాలా వీడియోల కింద ఇస్తాను చెప్పిన లింక్ అని ఇవ్వలేదు. ఈ ఇప్పుడు ఈ వీడియో కింద ఖచ్చితంగా మీకు బేట్ వీడియో లింక్ ఇస్తాను. సో అక్కడ చూడండి, నేనైతే వాడేది ఇదే బేటు. సో ఇది మెయిన్లీ కొంచెం రన్నింగ్ వాటర్ అయితే, రన్నింగ్ వాటర్ ఉన్న ప్లేస్లో అయితే మంచిగా పనిచేస్తుంది. ఇంకా సో నార్మల్ దానిలో కూడా పనిచేస్తుంది, కానీ కొంచెం అంటే మేము ట్రై చేసి చూసినాం కాబట్టి కొద్దిగా తక్కువ అవకాశం ఉంటుంది. అదే కొద్దిగా స్లో రన్నింగ్ వాటర్ ఉంటుంది కదా, సో అంటే మన చెరువులకు కాలువలు ఏదైనా చిన్న వాటర్ సప్లై ఉంటుంది కదా, అటువంటి ప్లేస్లలో అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుంది ఇది. సో నేనైతే ఇప్పుడు మీకు ఫిష్ వీడియోలు పెడుతున్నా కదా, సో అవన్నీ అట్లా వర్క్ అయినవే. సో ఇది బేట్ అయితే. సో ఫీడర్కి అయితే పెట్టుకునే చెప్పినా కదా మీకు ప్రతి వీడియోలో చెప్తా ఫీడర్కి ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటనేది. అదేవిధంగా ఫీడర్ కావాలనుకుంటే కూడా నెంబర్ కాల్ చేయొచ్చు, నెంబర్ కూడా స్క్రీన్ పైన ప్రజెంట్ చేస్తాను. సో ఇదే అనమాట. ఈరోజు అయితే కొత్త ప్లేస్కి వచ్చినాం, బాగుంది లొకేషన్ అయితే. కాకపోతే ఫీడర్ లేనికే అంత అనుకూలంగా లేదు, మొత్తం సైడ్ అయితే మొత్తం కంప చెట్లే ఉన్నాయి ఆల్మోస్ట్. సో చూద్దాం, ట్రై అయితే చేద్దామని చేస్తున్నా. సో చూద్దాం ఈరోజు అయితే. సో ఇది పెట్టుకున్న తర్వాత తెలుసు కదా మీకు ఫీడర్కి ఏ విధంగా పెట్టుకుంటుంది అనేది. రెండు పాపప్స్, రెండు రెండు పాపప్స్ అయితే పెడతాను నేను హుక్స్కి అయితే, తెలుసు కదా మీకు. ఈ విధంగా పెట్టుకోవాలి. ఒకటి పోయినా ఒకటి ఉంటుంది వాటర్ ఎగ్గినప్పుడు. అంత మనకు వాటర్లో ఎగ్గినప్పుడు ఏంటంటే ఫోర్స్కి అది వెళ్ళిపోతుంది. ఇది స్టాండర్డ్ది కాదు, మనం మామూలుగా రెడీమేడ్ పాపప్ ఇవి. సో మనం పెళ్ళిలో అట్లా వాడతారు కదా ఇవి, పెళ్ళిళ్ళకు దానికి దీళ్ళకు. సో ఆ పాపప్స్ అనమాట ఇవి. సో ఇవి వాడుకుంటే రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. సో పెద్దవి అయితే ఒకటి కూడా పెట్టుకోవచ్చు ఈ విధంగా, ఈ విధంగా పెట్టుకోవచ్చు ఒకటి కూడా. ఈ విధంగా పెట్టుకొని పిండి కూడా జస్ట్ దీనిపైన ఇట్లా మెత్తుకుంటే సరిపోతుంది. అంటే వాటర్లో పడిందాడు ఊడిపోవాలి ఇది. సో ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వాటర్లో త్రో చేసాను చూడండి ఫ్రెండ్స్, దీనికైతే ఒకటి పడింది. సో చూద్దాము.
నీళ్ళకి దిగు, నీళ్ళకి దిగు.
అరే ఆడ తట్టింది కంపల్సరీ చూడు, ఆడ తేలింది
వా
దాన్ని చేప. పోతావా మెల్ల ఎట్లా
ఆడ చూడు, ట్రై చేయి.
రాదు.
వస్తుందా?
ఫ్రెండ్స్, ఇది తీసుకపోయి వాటర్లో చెట్లలో ఇరికిచ్చేసింది, కంప చెట్లలో. అందుకే వేరే ఇంకో అబ్బాయిని పంపించిన. సో లోపలికి వెళ్ళి ఆ చిక్కంలో వేసుకొని వస్తున్నాడు ఈ చేపనైతే. మొత్తం ఫీడర్లను చిక్కేసింది అది, డబ్బాలన్నీ లాగేసింది మొత్తము. తగ్గి అంతా చిక్కు చిక్కు చేసేసి చెట్టుకి ఇరికిచ్చేసింది అది. మెల్లగా మెల్లగా తగ్గి మొత్తం కాళ్ళకే. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మూడు ఫీడర్లు మొత్తం గుంజుకొచ్చేసింది ఇది. మావాడు పోయి చెట్ల కంప చెట్లు ఇరికితే తీసుకొచ్చిండు. ఆల్మోస్ట్ నాలుగు డబ్బాలు, మొత్తం నాలుగు డబ్బాలు ఒకటే దగ్గరికి చేసేసింది అనమాట ఇది. సార్ బయటికి తీసినాక చూపిస్తాను మీకు దీన్ని. త్రీ కేజెస్ దాకా ఉండొచ్చు ఇది వెయిట్ అయితే. ఫ్రెండ్స్, ఇది కంపలకు పోయిన తర్వాత మా అబ్బాయిని అయితే తొలిచి చూపించిన. ఆల్మోస్ట్ ఒక త్రీ కేజెస్ ఉంటుందేమో. సో మొత్తం డబ్బాలన్నీ చిక్కేసేసింది. ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మొత్తం ఫీడర్స్ అయితే మొత్తం వెళ్ళిపోయింది, కంపలకి పోయినాయి, రాలేదు మళ్ళీ. సో ప్లేస్ అంతా అనుకూలంగా లేదు కాబట్టి ఇబ్బంది పెట్టింది. సో వాటర్లో పోకపోయింటే అబ్బాయి రాకుండే ఫిష్ అయితే. సో ఇది త్రీ కేజెస్ ఉంటుందేమో.
ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే అవుతుంది, ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. సో చూపిస్తాను ఈరోజు fishing అయితే. ఇవే ఈరోజు పడ్డ fishing అయితే. ఒకటైతే మిస్ అయిపోయింది పెద్దది, ఆల్మోస్ట్ దీని సైజే ఉంటుంది అది కూడా. సో ఒకటి మిరిగలు పడింది, వీడియో అయితే తీయలేదు అంటే దీన్ని. ఇంకా రెండు చిన్నవి పడ్డాయి పరకలు అయితే. సో ఇది మిరిగలు పడ్డది. ఈ సైజ్ అయితే ఒకటి మిస్ అయిపోయింది. సో చూసారు కదా, త్రీ కేజెస్ అయితే ఉంటుంది ఈజీగా. దీని సైజ్ అయితే ఒకటి మిస్ అయిపోయింది, లేదంటే రెండు అయ్యేటివి. సో ఏం చేస్తాం, వచ్చినప్పుడు fishing అయితే వచ్చినప్పుడు ఖచ్చితంగా అవుతుందని హోప్ ఉండదు. సో కొన్నిసార్లు అవుతుంది, కొన్నిసార్లు కాదు. సో అయ్యిందైతే కనుక fishing అయ్యింది మాత్రం పక్కా. సో ఇదే నేనైతే. సో ఇది సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి. మనకు కొత్తగా ఛానల్ పెట్టి కొద్దిగా ట్రై చేస్తున్నాం కాబట్టి ఫిషింగ్ది. సో కొద్దిగా మీది కూడా సపోర్ట్ ఉంటే ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళే ఛాన్స్ లేదు కాబట్టి so please support me. So ఇది ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.